ఏంటి పాప పొద్దున్నుంచి ఇక్కడే కూర్చోంది? పాప, ఎవరు నువ్వు? ఇక్కడెందుకు కూర్చున్నావు?
అన్నా, అది ఎలా చెప్పాలబ్బా, ఏం లేదన్నా.
ఏంటమ్మా, మీ ఇంటికి వెళ్ళడానికి భయంగా ఉందా? పద, నేను తోడుగా వస్తాను.
లేదులే అన్నా, నేను వెళ్తాను.
అమ్మా, ఎందుకు టెన్షన్ పడుతున్నావు? మీ అమ్మ నెంబర్ చెప్పు, కాల్ చేస్తాను.
ఆ, సరే అన్నా, 6300.
మాట్లాడమ్మా.
హలో అమ్మా, నేను సోఫీని.
చెప్పు సోఫీ.
అమ్మ, స్కూల్కి వెళ్తా ఉంటే కడుపు నొప్పిస్తుందమ్మా, చాలా నొప్పిగా ఉందమ్మా.
మీ నాన్న కూడా ఇంట్లో లేడు కదమ్మా, ఆఫీస్ నుండి ఇంకా ఇంటికి రాలేదు. పక్కన ఎవరన్నా ఉన్నారా?
ఆ అమ్మా, ఇస్తున్నా.
చెప్పండి అమ్మా. సరే అమ్మా, నాకు ఒక చెల్లి ఉంది. మీ కూతుర్ని జాగ్రత్తగా ఇంటి దగ్గర దింపుతానమ్మా. నువ్వు ఇక్కడే ఉండమ్మా, వెళ్ళి బండి తీసుకొని వస్తాను. రే తమ్ముడు, ఒక అర్ధ గంట సేపు షాప్ చూసుకో, నేను ఇప్పుడే వస్తాను.
సరే అన్నా.
రామ్మా, వెళ్దాం. అమ్మాయిల పరిస్థితిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి.